జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ 4 రాసుల వారు చిన్న వయసులోనే గొప్ప విజయాలు సాధిస్తారు. ఒక వ్యక్తి స్వభావం, వ్యక్తిత్వం, అభిరుచులు, వృత్తి, వివాహం, ఆరోగ్యం వంటి జీవితంలోని వివిధ అంశాలను రాశి ద్వారా తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీ, సమయం, స్థలం ఆధారంగా గ్రహాల స్థానాన్ని పరిశీలించడం ద్వారా మీ రాశి నిర్ణయిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాశులు చిన్న వయసులోనే గొప్ప విజయం సాధిస్తాయి. ఆ రాశుల పేర్లు మేషం, సింహం, వృశ్చికం, మిథునం. ఈ రాశుల వారు స్వభావరీత్యా సాహసోపేతమైన, కష్టపడి పనిచేసే, దృఢ సంకల్పం కలిగిన తెలివైన వారు. మేషరాశి. ఈ రాశి వారు సహజ నాయకులు. వీరు పెద్ద సవాళ్లను ఎదుర్కొంటారు. తమని తాము ప్రోత్సహించుకుంటారు. సింహరాశి. సూర్యుని రాశి కావడంతో వీరికి విజయం, కీర్తి లభిస్తాయి. ఈ రాశి వారు చాలా శక్తివంతంగా ఉంటారు. దీని కారణంగా వారు తమ కష్టపడి పనిచేసే స్వభావం, ప్రతిభతో చిన్న వయస్సులోనే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడంలో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి. కుజుడికి చెందిన ఈ రాశి వారు చాలా దృఢ సంకల్పం కలిగి ఉంటారు. విజయం కోసం కష్టపడి పనిచేయడానికి వెనుకాడరు. దీని వలన వీరు చిన్న వయస్సులోనే విజయం సాధిస్తారు. మిథున రాశి. ఈ రాశివారు తెలివైనవారు. తార్కిక స్వభావం కారణంగా చిన్న వయస్సులోనే ధన ధాన్యాలలో వృద్ధిని, విజయాన్ని సాధిస్తారు. వీరు వ్యాపార దృక్పథం కలిగి ఉంటారు. కష్టంతో చాలా డబ్బు సంపాదిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.